హలో, లాంగ్ వీడియో చేయాలంటే తల ప్రాణం తోక్కొస్తుందండి బాబు. ఈ బ్యూటిఫుల్ నెక్ సెట్ ఎలా డిజైన్ చేశానో చూసేద్దామా? ఫ్లవర్స్ ఎలా డిజైన్ చేసుకోవాలో లాస్ట్ షార్ట్ వీడియోలో అయితే చూపించాను అనమాట. సో అందుకని ఈ వీడియోలో చూపించడం లేదు, ఎందుకంటే లాంగ్ లెంత్ అయిపోతుంది వీడియో. పీస్ అన్నీ తీసుకొని కట్ చేసుకొని ఇలా మనకి లింక్స్ అటాచ్ చేసుకుంటాం కదా, అటు ఎటువైపు ఉందో అటువైపు లింక్స్ పెట్టుకొని అటాచ్ చేసుకోవాలన్నమాట. పైన వచ్చేసి బ్రౌన్ పేపర్తో మనం కవర్ చేసుకోవాలి. ఇవన్నీ డ్రై అవ్వడానికి అట్లీస్ట్ 24 అవర్స్ పడుతుంది, ఎందుకంటే నైట్ అంతా డ్రై అయితేనే ఇది ఇంకా చక్కగా నీట్గా ఉంటుందన్నమాట. మన హ్యాండ్మేడ్ జ్యువెలరీస్ ఎంత డ్రై అయితే అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను సెట్ చేశాను కదా, అలా సెట్ చేసుకొని అది పూర్తిగా డ్రై అయిన తర్వాత మనం దాని లింక్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి, అంతే. దానికి తోడు అటువైపు ఇటువైపు జంప్ రింగ్స్తో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనకి వచ్చేసి మనం పర్ల్స్ చైన్ ఉంది కదా, అది నేను పర్ల్స్ చైనే తీసుకున్నాను. యాక్చువల్గా ఆ పర్ల్స్ నేను డిజైన్ చేయలేదు, ఆ పర్ల్స్ చైనే తీసేసుకున్నాను అనమాట. పర్ల్స్ చైన్ అనేది రెడీమేడ్గా దొరికేస్తుంది, అంటే నేను దాన్ని రెడీ చేయలేదు. సో దాన్ని నేను నెక్ లెంత్ ఎంతైతే ఉందో అంత తీసుకొని రెడీమేడ్గా దానికి యాడ్ చేసేసాను అనమాట. వీడియో మీకు అంత క్లారిటీ అనిపించలేదు అంటే ఒకసారి కమెంట్ చేయండి, నెక్స్ట్ వీడియో ఇంకా క్లారిటీగా చూపించడానికి ట్రై చేస్తాను. మనం ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫ్లవర్కి 3 ఐపిన్స్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే కిందకి ఈ పర్ల్స్ ఉన్నాయి కదా, 2 ఐపిన్స్ వచ్చేసి లింక్స్ యాడ్ చేసుకోవడానికి, ఇంకో ఐపిన్ వచ్చేసి మన చిన్న చిన్న పౌల్స్ అంటే ముత్యాలు అంటారు కదా, అవి యాడ్ చేసుకోవడానికి పనికొస్తాయి అన్నమాట. సో ఇలా రెడీ చేసుకోవాలి. ఇందాక చెప్పినట్టు నేను రెడీమేడ్ పౌల్స్ చైన్ అయితే వేసేసుకున్నాను అనమాట. దాన్ని యాడ్ చేసుకుని హుక్ యాడ్ చేసుకున్నాను. గంతనే beautiful pearl chain neck set అయితే మామూలుగా రాలేదు, అదిరిపోయింది. మీరు ట్రై చేయండి, డౌట్ వస్తే కామెంట్ చేసేయండి, ఓకేనా? Thank you. ఇంతకీ ఎలా వచ్చిందో కూడా కొంచెం చెప్పొచ్చు కదా. Okay, like and share, subscribe. Thank you so much.